Prakasam జిల్లా కలెక్టర్ ఉత్తర్వు మేరకు, జిల్లా మలేరియా అధికారి సూచనల మేరకు మలేరియా దర్శి సబ్ డివిజన్ పరిధిలో గల చందలూరు యూపీహెచ్సి, దర్శి ఆరోగ్య కేంద్రాల పరిధిలోని ఏఎన్ఎంలు, పంచాయతీ కార్యదర్శులు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పిహెచ్సి సిబ్బంది దర్శి ఎంపీడీఓ ఆధ్వర్యంలో మండల కోఆర్డినేషన్ కన్వర్జేషన్ సమావేశం జరిగి ఉన్నది. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు: ప్రస్తుతం వర్షాకాలం, వర్షాలు కురుస్తున్నందున దోమలు పెరిగి డెంగ్యూ, మలేరియా తదితర అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున సైడ్ కాలువల్లో మురుగునీరు ఉన్న చోట దోమల మందు స్ప్రేయింగ్ చేయించాలని పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓ ఆదేశించి ఉన్నారు. పిహెచ్సి వైద్య అధికారులు మాట్లాడుతూ, ప్రస్తుతం అక్కడక్కడ డయేరియా కేసులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి వాటర్ ట్యాంకులు క్రమం తప్పకుండా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్లోరినేషన్ చేయించాలని సంబంధిత అధికారులను ఆదేశించడమైంది. ఈ సమావేశంలో ఎండిఓ హనుమంతరావు, పిహెచ్సి డాక్టర్ బెస్లీ శ్రీనివాసరావు, చైతన్య, దర్శి మలేరియా అధికారి బసవారెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ చైతన్య, పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, ఏఎన్ఎం, మహిళా పోలీసులు, పిహెచ్సి సూపర్వైజర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.